అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. వశిష్ఠుడు ఈ విధముగా చెప్పెను. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకమునందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమునందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపములను పోగొట్టుకొని వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానము కోరి సూర్యుని ఉద్దేశించి స్నానము దానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో కొబ్బరికాయను దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠపతి అగును. వానికి కలిగడి పుణ్యమును చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పౌర్ణమి రోజున స్తంభదీపమును చూచివారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. స్తంభదీపమును శాలీధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి పెట్టవలెను. శిలతో కాని కర్రతో కాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపము పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వము ఒక కథ కలదు, చెప్పేదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది. అందుక విష్ణాలయము కలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రత పరాయణులై మునీశ్వరులు అచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలు సమర్పించి వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదుము. కార్తీక పౌర్ణమైన ఈ దినము సాయంకాలము స్తంభదీప దానము హరికి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని యందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సముత్సాహులై వారందరూ కలిసి ఆ స్థానమునందు శాలీవృహీత తిల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. ఆ సమయమున దేవాలయం ఎదుట చెట చెట అనే శబ్దము కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానువంతయు పగిలి భూమి యందు పడెను. అందులో నుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలు బయట బయలు వెడలెను. అంత మునీశ్వరుల కథను చాలించి దేవాలయం నుండి బయటికి పోయి చూసి ఆశ్చర్యముంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూసి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడు? ఏ దోషము చేత మొద్దుగా ఉన్నావు? ఈ విషయమంతయు త్వరగా చెప్పుము. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగి దయాశూన్యుడనై దుష్టవర్తన కలవాడనైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందుండి కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములకు బ్రాహ్మణులను నా ముందు నీచాశ్రములందు కూర్చున్న నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడను. వారికి ఎన్నడనూ ఎదుర్కొని నమస్కారం చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వలేదు. సర్వకాలమందు వారికి ఎన్నడనూ ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానం ఇవ్వక తప్పని ఎడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్ర శ్రవణము సద్భావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే ఇచ్చేదనని చెప్పుటియే కాని ఇవ్వలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొని స్వకార్యములకు చేసుకుని వాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండెడి వాడిని. నేను ఇట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మ చేత చనిపోయి నరకమందు అనేక యాతనలు అనుభవించితిని. తరువాత భూమికి వచ్చి యాభై రెండు వేల మారులు కుక్కగా జన్మించి తిని. అనంతరము పదివేల మారులు కాకిగా పుట్టి తిని. పదివేల మారులు తొండగా జన్మించి తిని. పిమ్మట పదివేల మారులు పురుగుగా నుండి మలాసినయుండిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా ఉండి స్థానముగా కాలము గడుపుచుంటిని. ఇట్లు అనేక విధములుగా పాపకర్ముడైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు. కాన సర్వభూత దయావంతులు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనం వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పాప నా పూర్వ పాపమెట్టిది అని అద్భుత పురుషుడు పలికెను.
మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చినది, రాతికి కొయ్యికి కూడా మోక్షమిచ్చినది. ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఆ పూర్ణిమయందు స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు ముక్తి పొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవ సన్నిధిలో దీపములను పెట్టిన యెడల పాపము నశించి దయాళువైన దామోదరుని చేత మోక్షమందించబడినది. ఇట్లు వాదములు చేయు వారితో అద్భుత పురుషుడు తిరిగి ఇట్లనెను. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేని చేత మోక్షము కలుగును, దేని చేత బద్ధుడగును, దేని చేత ముక్తుడగును, దేని చేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును, మోక్షప్రాపకమైన జ్ఞానము ఎట్లు కలుగును, ఈ సర్వమును నాకు చెప్పుము అని అడుగగా మునీశ్వరులు అంగీరసముని వానికి సమాధానము చెప్పమని నియోగించిరి. ఆయన వారితో సరేనని ఇట్లు చెప్పసాగాను. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే షోడశోధ్యాయం సమాప్తం.